ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒక తేలికైన అత్యంత అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. నవంబర్ 4 గురువారం దీపావళి. దీపావళి రోజున ఉప్పు నీళ్ళని మీరు ఈ ప్రదేశంలో చల్లినట్లయితే అద్భుతం చూస్తారు. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఉప్పు లక్ష్మీ స్వరూపం. అలాగే ఉప్పు ఎటువంటి నెగటివ్ ఎనర్జీనైనా సరే తనలోకి తీసుకుంటుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. మనకి చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మేము విదేశాల్లో ఉంటున్నాము, అలాగే కొంతమంది మిత్రులు మేము మతం మార్చుకున్నామండి, మాది ఈ మతం కాదు, మేము కూడా చేసుకోగలిగే ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈ ఉపాయం మతము, జాతి, కులంతో సంబంధం లేదు, ఎవరైనా చేయవచ్చు. ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మళ్ళీ చెప్తున్నాను, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. నిర్భయంగా అందరూ చేయవచ్చు. అంత తేలికైన ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది 3 పదార్థాలు. ఒకటి మెత్తటి ఉప్పు, రెండవది సముద్రపు ఉప్పు, కల్లుప్పు, దొడ్డుప్పు, రాతిప్పు, అలాగే మూడవది నల్ల ఉప్పు, బ్లాక్ సాల్ట్, హిమాలయ సాల్ట్ అంటారు. ఇది మనకి ఆయుర్వేద షాపుల్లో దొరుకుతూ ఉంటుంది. ఈ 3 ఉప్పులు కావాలి. ఎలా చేస్తే అదృష్టం కలిసి వస్తుందో మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఈ ఉపాయాన్ని దీపావళి రోజు చేయాలి. చిన్న ఉపాయం. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, సమస్యలు ఇలాంటివి ఉంటే తొలగిపోతాయి. ముఖ్యంగా మీ ఇంటి లోపల ఎటువంటి నకారాత్మక శక్తి ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఎటువంటి చెడు శక్తులు కూడా మీ ఇంటిలోకి ప్రవేశించవు. మీ ఇంటి పైన ఎవరైనా సరే తంత్రమంత్ర ప్రయోగాలు చేశారని అని అనుమానంగా ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. అలా ఒకవేళ చేసినా ఈ సమయానికి శక్తి వల్ల అవి తొలగిపోతాయి. అలాగే ముఖ్యంగా నరఘోష, దిష్టి దోషం వీటి నుండి బయటపడతారు. మీ ఇంటికి దిష్టి తగిలినా, మీకు దిష్టి తగిలినా, సంపాదించే వారికి దిష్టి తగిలినా వారి జీవితాలు అధోగతి.
ఈ సమయానికి ఉన్న శక్తిని మీరు వినియోగించుకుంటే ఖచ్చితంగా వాటి నుండి కూడా బయటపడతారు. ముఖ్యంగా దరిద్ర బాధ అనుభవిస్తున్నాం గురువుగారు అనేవారు ఆ బాధ నుండి బయటపడతారు. అంటే దరిద్ర దేవత ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే లక్ష్మీదేవి ఇంటిలోకి ప్రవేశిస్తుంది. ఎవరి ఇంటిలో అయితే డబ్బు స్థిరంగా ఉంటుందో, డబ్బు వస్తూనే ఉంటుందో వారికి లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం ఉందని అర్థం. ఎవరింటిలో అయితే డబ్బు ఖర్చు అయిపోతూ వెళ్ళిపోతూ సంపాదించినప్పటికీ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు అంటే మీ ఇంటిలో నకారాత్మక శక్తి యొక్క ప్రభావం అధికంగా ఉందని అర్థం. ఈ ఉపాయాన్ని మీరు ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడు ఇక్కడ ఒక సమస్య ఉంటుంది. మేము ఎటువంటి పూజలు మంత్రజపం చేయలేము అనుకునేవారు, దీపావళి రోజు కూడా అంటే పూజలు కొంచెం చిన్నవి కూడా చేయలేమనేవారు ఇది తప్పకుండా చేయండి. ఈ ఉపాయాన్ని ఎవరైనా చేయవచ్చు. ఆడవారు, మగవారు, నెలసరి ఉన్నవారు అందరూ చేయవచ్చు. ఇది చాలా అద్భుతమైన ఉపాయం. ఈ ఉపాయం దీపావళి రోజు సాయంత్రం 6 నుండి రాత్రి మీరు పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు ముందు చెప్పాను. మీరు ఏం చేస్తారంటే ఈ ఉప్పుల్ని, నల్లుప్పు, కల్లుప్పు, మామూలు ఉప్పు ఒక గ్లాస్ తీసుకోండి. అంటే ఇది మీరు స్నానం చేసిన తర్వాత చేయండి, స్నానం చేయకుండా చేయవద్దు. స్నానం చేసిన తర్వాత చేయండి. ఇలా గ్లాస్ నీళ్ళు తీసుకోండి. గ్లాస్ నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళల్లో ఒక స్పూను నల్లుప్పు, ఒక స్పూను కల్లుప్పు, ఒక స్పూను మెత్తటిప్పు కలపండి. ఇది చక్కగా కలపండి. కలిపిన తర్వాత మీరు మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు గోడలపైన ఈ నీళ్ళని ఇలా చేయబెట్టి నీళ్లు ముంచి గోడలన్నిటికీ చిలకరించండి. ఇలా ఇలా చిలకరించండి అన్ని గోడలు, బాత్రూము, టాయిలెట్ అన్నీ A to Z. మరీ భయంకరంగా చల్లాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా ఉంచి ఇలా అంటే చాలు. చిలకరిస్తే అన్ని గోడల మీద చల్లండి. ఆ తర్వాత గోడలన్నీ అయిపోయిన తర్వాత లోపల బాత్రూము, టాయిలెట్ కూడా మీ ఇంటి మెయిన్ గుమ్మం బయట కూడా వచ్చేయండి. గుమ్మం బయట కూడా వీటిని చక్కగా చిలకరించండి. బయట కూడా పోర్టుకోస్ ఉంటే పోర్టుకోలన్నీ కూడా బయట కూడా చిలకరించండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ సమయంలో లక్ష్మీ అమ్మవారు ఆ రోజు మొత్తం కూడా, అంటే మనకి దీపావళి రోజు సాయంత్రం 6 గంటల దగ్గర నుండి అర్ధరాత్రి సమయం వరకు అమ్మవారు ఇంట్లోకి వస్తుంది. ఎక్కడైతే అలక్ష్మి ఉండదో, అంటే నెగటివ్ ఎనర్జీ ఉండదో అక్కడ అమ్మవారు కూర్చుంటుంది. దీపావళి రోజు అమ్మవారు ఆహ్వానించడంలో రకరకాల విధానాలు ఉన్నాయి. ఇదొక విధానం. ఇది ఎవరైనా చేయవచ్చు. మీరు 100 రకాల పరిహారాలు చేస్తూ ఈ చిన్న పరిహారాన్ని కూడా నిర్భయంగా చేయవచ్చు. ఇది గుర్తుంచుకోండి.
మరి నీళ్ళు మిగిలాయండి, కొంచెం నీళ్ళు మిగిలాయి, ఏం చేయాలి? షింకులో పోసేయండి. మిగిలితే షింకులో పోసేయండి. మీరు ఈ ఉపాయాన్ని ఒక దీపావళి అమావాస్య రోజే కాదు, మీరు ప్రతి అమావాస్య రోజు కూడా చేయవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మనం ఉప్పుతో కొన్ని వందల ఉపాయాలు చెప్పుకున్నాం. ఇది ఈ పదార్థానికి ఉన్న శక్తిని, సమయాన్ని మనం కరెక్ట్ అంటే ఎవరైతే చేస్తూ ఉంటారో కరెక్ట్గా వినియోగించుకోగలిగితే ఆటోమేటిక్గా మార్పు వస్తుంది. ఇక్కడ మతము, జాతి, కులంతో పని లేదు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే లక్ష్మీదేవి ఆకర్షింపబడటం అంటే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లోనూ, అంటే ఏ పని చేసినా సరే, ఇక మరి ఇది ఓన్లీ ఇంట్లోనైనా గురువు గారు షాపుల్లో చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. ఎక్కడైనా చేయవచ్చు, షాపుల్లో చేయవచ్చు, వర్క్షాపుల్లో చేయవచ్చు, మీకు ఫ్యాక్టరీలో చేయవచ్చు, ఎక్కడైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ సమయాన్ని వినియోగించుకోండి. సాయంత్రం 6 గంటల నుండి రాత్రి పడుకునే లోపు ఎప్పుడైనా సరే ఈ ఉపాయం చేయవచ్చు. లక్ష్మీదేవి మీకు ఖచ్చితంగా కరుణిస్తుంది, అలక్ష్మి వెళ్ళిపోతుంది, మంచి మార్పుల్ని మీరు చూడగలుగుతారు, అద్భుతమైన మార్పుల్ని చూడగలుగుతారు. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏదైనా సరే ఒక ఉపాయం చెప్పినప్పుడు పదార్థం దొరకలేదనుకోండి, ఇప్పుడు ఈ ఉపాయంలో ఏదో ఒకటి దొరకలేదనుకోండి, చేయమాకండి. అవి మూడు ఉంటేనే చేయండి. అంటే ఆ పదార్థాలు ఖచ్చితంగా ఉండే విధంగా చూసుకోండి. లేకుండా ఈ రెండింటితో చేస్తే ఏమన్నా అవుతుందా లేదా అని కాదు, ఆ మూడు చేయటం వల్ల ఆ శక్తి మరింతగా పెరుగుతుంది, పని అవుతుంది. రెండు పదార్థాలు చేయడం వల్ల మామూలుగా మన ఇంట్లో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం, అలాగే ఉంటుంది, అంతకన్నా పెద్దగా మార్పు ఉండదు. అంటే ఈ సమయానికి ఉన్న శక్తిని పదార్థాన్ని జోడించినప్పుడు మాత్రమే ఫలితం అనేది వస్తుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.